నమస్తే, welcome to our channel. రాష్ట్రంలో గంజాయి మాదక ద్రవ్యాలను నివారించడానికి special department elite anti narcotics group for law enforcement eagle ను నియమించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ ఈగల్ కు రవికృష్ణ గారిని డైరెక్టర్ గా నియమించింది. మరి దీనిపై చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు మధుసూదన్ రెడ్డి గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, రాష్ట్రంలో డ్రగ్స్ ని మొత్తాన్ని నివారించడానికి ఈగల్ ని నియమించింది రాష్ట్ర ప్రభుత్వం. దీనికి రవికృష్ణ గారిని డైరెక్టర్ గా నియమించింది. మరి the eagle ఏం చేస్తుంది సార్ అసలు?
క్లియర్గా చెప్పారమ్మా. G O number one forty five తీసి ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగు నాడు మంచి మంచి పని చేసింది ప్రభుత్వం. ఒక వ్యవస్థను ఏర్పాటు చేయటం, దానికి చట్టబద్ధత కల్పించడం, గవర్నమెంట్ ఆర్డర్ ద్వారా దానికి బిఫోర్ బడ్జెట్ ఎస్టిమేషన్ కూడా దాదాపు అమౌంట్ కూడా కేటాయించడం జరిగింది. ఇంచుమించుగా బడ్జెట్లో దానికి అమౌంట్ కూడా స్ట్రక్చర్ ఫాము ఎనిమిది కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయలు అమౌంట్ కూడా కేటాయించేశారు. అంటే ఇది ఒక స్వతంత్రంగా డైరెక్టర్ ఆఫ్ డీజీ కింద ఒక సంస్థను ఏర్పాటు చేసి ఇది ఏం చేస్తుంది, వాటికున్న పరిధులేంది, గైడ్ లైన్స్ ఏంటి, వీటన్నిటినీ క్లియర్గా మెన్షన్ చేసింది ప్రభుత్వం. ఒక మంచి అడుగని మాత్రం నేను చెప్పగలను. దీంట్లో చెప్పింది ఏంటంటే మనకి ఇందాక అన్నావు కదా, ఈగలంటే గద్ద కాదు, వేటాడే పక్షి కాబట్టి బాగా ఏటాడద్దు కాబట్టి ఆ మీనింగ్ వచ్చేటట్టు దాన్ని పెట్టారు. Elite anti narcotics group for law enforcement అంటే నార్కోటిక్ డ్రగ్స్ అంటే ఏంటంటే మత్తు పదార్థాలు, మత్తునిచ్చేటటువంటి ఏఎన్ అయితే కొన్ని మత్తు పదార్థాలు ఉంటాయి, ఎగ్జింప్షన్ ఉంటుంది. ఏదన్నా ఒక ఆపరేషన్ చేయాలంటే దానికి సంబంధించినటువంటి కొన్ని మెడికల్ డిపార్ట్మెంట్లో ఎగ్జింప్షన్ ఉంటుంది, దానికి డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం ఉంటుంది. అది కాకుండా ఇప్పుడు చేసింది ఏంటంటే భారతదేశంలో వాతావరణ భౌగోళిక పరిస్థితుల్లో భాగంగా ఏమైందంటే మన్యం ప్రాంతంలో ఈ గంజాయి అనేది విపరీతంగా పండిస్తున్నారు. అంటే అల్పాదాయానికి అలవాటు పడి అక్కడ ఉన్నటువంటి స్థానిక గిరిజుల గిరిజనుల అమాయకత్వాన్ని ఎన్క్యాచ్ చేసుకొని అక్కడ ఉన్న పరిస్థితులు కూడా ఏంటంటే భౌగోళికంగా కొండ ప్రాంతం అవడం, రెండోది ఏంటంటే అది ఈ గంజాయి అనేది యాక్చువల్గా ఏంటంటే ఈ గంజాయి మొక్క ఆయుర్వేదం మెడిసిన్ మొక్క, కానీ అది ఎండిన తర్వాత పీలిస్తే నార్కోటిక్గా మారుతుంది. అయితే దీన్ని పురాణ కాలం నుంచి కూడా ఇప్పుడు సాధువులు వీళ్ళందరూ మీరు ఎక్కడికన్నా పోతే సన్యాసులు గంజాయి తాగుతూ ఉంటారు. అంటే అది మత్తును కలిగించేటటువంటి ఒక పదార్థమైనటువంటి అదేనే కాదు, రకరకాల సబ్స్టెన్సెస్ ఉంటాయి ఈ నార్కోటిక్ డ్రగ్స్కి సంబంధించినవి. కొకైన్ కానీ ఎరాయిన్ కానీ, అంటే పెద్ద పెద్ద సినీ తారలు టీవీ ఆర్టిస్టులు వీళ్ళందరూ శరీరం గురించి తెలియకుండా, వాళ్ళకి మనసు ఏం చేస్తుందో తెలియకుండా సేవిస్తూ ఉంటారు. అటువంటి వాటి అన్నిటి మీద గవర్నమెంట్ ఏంటంటే బస్టు పట్టిపోతుంది యువత, ఉక్కుపాదం మోపాలని చెప్పి ఒక కఠినమైన నియమ నిబంధనలతో తీసుకొచ్చారు. దానికి ఒక సపరేట్ శాఖని ఏర్పాటు చేసినందుకు కూటమి ప్రభుత్వానికి హ్యాట్సాప్ చెప్పొచ్చు. వాటిలో ఏం చెప్పారంటే, ఒకటి ఇక్కడ కల్టివేషన్, కల్టివేషన్ అనగానే మనకి రైతుల కిందకు వస్తుంది. పంట పండించడం, ప్రొడక్షన్ అంటే ఉత్పత్తి చేయడం, అంటే మ్యాన్ మేడ్ కూడా ఉంటాయి కొన్ని ఇండస్ట్రీస్లో, కెమికల్ ప్లాంట్లో అధిక ఆదాయాల కోసం చేస్తారు. నిన్నగాక మన తెలంగాణలో కూడా దొరికారు, మన యాదగిరిగుట్ట దగ్గర చాలామందిని అరెస్ట్ చేశారు. తర్వాత ట్రాన్స్పోర్టేషన్, ఒక చోట నుంచి మరో చోటకి తరలించిన, స్మగ్లింగ్, ఇది మనకు తెలిసిందే. సేల్స్, అమ్మిన, పర్చేస్ అంటే కొనుగోలు చేసిన, అంటే ఇటువంటి వాళ్ళు అంత కన్జంప్షన్ తీసుకున్న, దీన్ని నార్కోటిక్స్ డ్రగ్, సైకోపటిక్ సబ్స్టాన్సెస్ అన్నీ కూడా దీని కిందకి తెచ్చారు సింథటిక్ డ్రగ్స్తో కలుపుకొని. కాబట్టి దీనికి పనిష్మెంట్ రూల్ ఆఫ్ లా ప్రకారం, యాజ్ పర్ లా ప్రకారం పనిష్మెంట్ కూడా ఉండాలి. జీవిత ఖైదేస్తారా, లేదు అంటే ఇక్కడ సేవించిన వ్యక్తిని సంస్కరించడం ఒకటి ఉంటుంది, వాళ్ళకి మంచి పెట్టి మంచి చెడులు బోధించి సంస్కరించడం ఒకటి ఉంటుంది. కానీ ఇదే వృత్తిగా వ్యాపారం చేసి సంపాదన కోసం అలవాటు పడిన, అల్ప సంపాదనకు అలవాటు పడినటువంటి ఈ డెకాయిట్ బ్యాచ్ని మాత్రం యావజ్జీవ కారాగార శిక్ష వేయటం కంటే ఉరిశిక్ష వేయటమే నా యొక్క సమ్మతంగా ఉంటుందన్నమాట. అంటే కఠినమైన నిర్ణయాలు కానీ తీసుకోకపోతే ఏమవుద్దంటే సమాజం బస్టు పట్టిపోద్ది. సమాజం బస్టు పట్టిపోయిన తర్వాత ఎవ్వరు ఏం చేయలేరు. అది యువత తప్పుదావ పట్టేసి ఈరోజు ఈ యొక్క ఇంజనీరింగ్ కాలేజ్ పిల్లల్ని ట్రాన్స్పోర్టేషన్లో వాడుకుంటారు. గంజాయిని ఒక చోట నుంచి ఒక చోటకు తరలించడం కోసం. యాక్చువల్గా graduation, post graduation, technical B Tech చదివే పిల్లల్ని కాలేజీకి పోతున్నట్టు ఒక బ్యాగులు వేసుకోవటం, బ్యాగ్లో ఒక నాలుగైదు కేజీలు ట్రాన్స్ఫర్ చేయటం, అంటే ఇది ఒక చైన్ సిస్టమ్ మాదిరిగా అనమాట. ఒక చోట నుంచి అక్కడ దాకా ఒక అంటే ప్రెడటర్స్ అంటే అంటే వీళ్ళ రవాణాకి వాడుకుంటున్నారు డబ్బులు. అల్పాదాయానికి ఇంట్లో తల్లిదండ్రుల మీద చదువుకోమని పంపిస్తే వీళ్ళు డ్రగ్ ప్రెడటర్స్గా మారిపోతున్నారు. యువతని ఇలా తప్పుదావ పట్టించినటువంటి వాళ్ళని వాళ్ళని కొద్దిగా అవేర్నెస్ క్రియేషన్ చేయటం వల్ల మెయిన్ ఏంటంటే కిన్పిన్ పట్టుకోవాలి. ప్రొడక్షన్ లేకుండా చేయటం వల్ల, కల్టివేషన్ జరగకుండా చేయడం వల్ల నిరోధించవచ్చు.
Okay sir.
అదేవిధంగా మీకు పోలీస్ స్టేషన్లు కూడా చాలా నీట్గా చదువుతుంటే చాలా నీట్గా ఉందమ్మా ఇది. ఇది దీంట్లో మనకి స్పెషల్ కోర్టులు, ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఐదు జిల్లాల్లో పెడతామన్నారు. ఒకటి ఏమంటే విశాఖపట్నం, రెండు రాజమహేంద్రవరం, మూడు విజయవాడ, నాలుగు గుంటూరు, ఐదు తిరుపతి. ఆనల్పూర్లో హైకోర్టు ఆంధ్రప్రదేశ్ ఈ జ్యుడిషియరీ పరిధి పెట్టేసుకుని ఒక టీం ఉండటం వల్ల డిస్టిక్ ఒక పోలీస్ స్టేషన్ కూడా ఇరవై ఆరు జిల్లాల్లో పోలీస్ స్టేషన్లు కూడా elite anti narcotic group law enforcement కింద హెడ్ క్వార్టర్కి అనుసంధానం చేస్తూ ప్రతి డిస్టిక్కి ఒక పోలీస్ స్టేషన్. అందువల్ల ప్రభుత్వం చాలా కఠినంగా ఉంది కాబట్టి దీని మీద ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే దానికి సంబంధించిన శిక్షలు, దాని ఈ పిల్ల ఈ పని చేస్తే గ్రామ గ్రామాన చైతన్యపరచాలి. ఎందుకంటే తెలుసో తెలియక వృత్తిలో దిగినటువంటి పిల్లల్ని సన్మార్గంలో నడిపించాలంటే శిక్ష ఒకటే పరిష్కారం కాదు, ముందు సంస్కరించే విధమైనటువంటి సంస్కరణలు ప్రభుత్వం ఆరంభించాలి. పేపర్ల ద్వారా, టీవీ ద్వారా విరివిరిగా ప్రకటనలు ఇస్తూ ఈ పని చేస్తే ఈ శిక్ష పడద్దని ప్రతి గ్రామీణ ప్రాంతంలో ప్రతి గ్రామ పంచాయతీలో దండోరాలు వేపించటం, అక్కడ ఒక బోర్డు పెట్టడం, రూల్స్ అండ్ గైడ్లైన్స్కి సంబంధించినటువంటి గైడ్లైన్స్ పెట్టడం. నేను ఇందాక చెప్పాను కదా సింపుల్గా, ఇదే కదమ్మా నేను చెప్పింది. ఈ శిక్షలు ఉంటాయి అంటే అంటే పెద్దలు కూడా చెప్తారు కదా. అందువల్ల ఏంటంటే cultivation, production, transportation, smuggling, sales, purchase, consumption ఇటువంటి అన్నీ చేయటం అంటే ఈ శిక్షలు పడతాయి కాబట్టి దీన్ని జోలికి పోకుండా ఉండండి అని సంఘాన్ని సంస్కరించేటటువంటి మెకానిజాన్ని ప్రజల్లోకి చైతన్యం చేయటానికి గ్రామ గ్రామాన తీసుకుపోవాల్సిన బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు. కాబట్టి ఇప్పుడు స్టేషన్ హౌస్ ఆఫీసర్ అంటే సిఐ అంటారు కాబట్టి ఆ సిఐ గారు బాధ్యతగా తీసుకొని లోకల్ ఉన్న ఎస్ఐ ఉంటారు, సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అని ఉంటారు. వాళ్ళు ఏంటంటే రోజుకు ఒక గ్రామంలోనైనా దాని గురించి ఒక అరగంటో గంటో ఒక లెడ్ స్క్రీన్లు వేసి ఆ చట్టాల పట్ల అక్కడున్న గ్రామీణ ప్రజలను పిలిపించి అవగాహన కల్పించడం వల్ల పోస్టర్లు వేయటం ద్వారా కొంత నిరోధించవచ్చు. చా ముందు చైతన్యపరచాల, శిక్ష కంటే కూడా చైతన్యపరచడం ద్వారా ఇది చేస్తే ఈ శిక్ష ఉంటుందని తెలియటం వల్ల దూరంగా ఉంటారు.
Okay sir.
ప్రజలను కూడా చైతన్యం చేయాలి. ఇది మంచి నిర్ణయం కాబట్టి దీనికి సంబంధించిన టీం కూడా బాగా సెట్ చేశారమ్మా. టీం కూడా చాలా అద్భుతంగా ఉంది. దాదాపు ఈ టీం చూసుకున్నట్లయితే మనం టోటల్ అబ్స్టాక్ ఈగల్స్ అని చాలా బాగా ఇచ్చారు. టీం నాలుగు వందల యాభై తొమ్మిది మంది ఒక టీంని ఏర్పాటు చేసి దానికి ప్రత్యేక బడ్జెట్ పెట్టేసి ఇప్పుడు హోంగార్డులు engage on harmonium as per the establishment procedure అరవై ఐదు మంది హోంగార్డులు కానీ, తర్వాత చాలామందిని తీసుకున్నారు అన్ని రంగాల్లో. కాబట్టి మంచి పనికి సహకరించాలి కాబట్టి ప్రజలు కూడా ఇవన్నీ తెలుసుకోవాలా. కాబట్టి కొంచెం భద్రంగా ఉంటే భద్రంగా ఉంటారు, లేదంటే ఊసలో జైల్లో లెక్కెట్టాల్సి వస్తుంది. కాబట్టి దీన్ని చట్టబద్ధత చేసి శాసనసభలో పెట్టేసి దీనికి ఒక చట్టబద్ధత తెలిసి న్యాయశాఖను కూడా సుప్రీంకోర్టు కాకుండా మనకు రాష్ట్ర స్థాయిలో హైకోర్టు ఉంటుంది కాబట్టి హైకోర్టు చీఫ్ జస్టిస్ తోటే అడిషనల్ మనకి అడ్వకేట్ జనరల్ అని ఉంటారమ్మా ప్రభుత్వ తరపున, ఆయన కోఆర్డినేషన్ చేసుకొని కఠినమైనటువంటి నియమ నిబంధనలు పెట్టేసి చట్టాన్ని చట్టంలో బంధించాలి. ఆ ఫ్రేమ్ చేసినప్పుడు భావితరాలు అంటే ఒక ప్రభుత్వం ఈ మంచి పని చేయటం వల్ల భవిష్యత్తు తరాలలో కూడా బాగుంటుంది, భవిష్యత్తులో వచ్చే గవర్నమెంట్లకు కూడా ఒక ఆయుధం లాగా ఉపయోగపడుద్ది. రే తప్పు చేస్తే శిక్ష పడుతుంది. అందువల్ల దీనికి టైం బాండ్ ప్రోగ్రాం కూడా పెట్టేసి ఎవిడెన్స్ కలెక్ట్ చేసేసి ఇమ్మీడియట్గా త్వరితగతిన శిక్షలు పడేటట్టు చేయటం వల్ల మనకి మంచి నిర్ణయం అయితే మాత్రం నేను చెప్పగలను. ఇది మాత్రం మంచి స్టెప్ అని
సార్, మీరు అన్నట్టు ఇది మంచి నిర్ణయం సార్. ఇలా స్పెషల్ డిపార్ట్మెంట్ని అరేంజ్ చేయడమే కాకుండా ప్రభుత్వం ఇంకా కొన్ని విధాల్లో ఆలోచిస్తుంది సార్. అంటే ఇప్పుడు గంజాయి, మీరు అన్నట్టు గంజాయి పండించినా, సరఫరా చేసినా, విక్రయించినా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి కుటుంబాల్లో సంక్షేమ పథకాలను రద్దు చేసే ఆలోచనలో ఉంది. ఒకవేళ రద్దు చేయడం మంచిదేనంటారా?
నేననేది ఏంటంటే కుటుంబ సంక్షేమానికి అంటే ఒక కుటుంబం అంతా చేయరమ్మా. కుటుంబంలో ఎవరో ఒక పిల్లోడు తప్పు చేసినందుకు వాళ్ళని శిక్షించడం అనేది నేరం అన్నమాట. నేను అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళకి అంటే వాళ్ళకి కొన్ని ఉంటాయి, driving licence, passport, Aadhaar card, ration card, current, ఇవన్నీ ప్రభుత్వం చేతిలో ఉంటాయి. ప్రభుత్వం చేతిలో ఉంటాయి కాబట్టి వీటిని మనకి మనకి డ్రైవింగ్ లైసెన్స్ రద్దు చేస్తారు ఫారెన్లో. ఏది ఓవర్ స్పీడ్ పోయినా కూడా, అంటే డ్రైవింగ్ వైలేషన్ చేసినా కూడా డ్రైవింగ్ లైసెన్స్ ఒక సమ్ టైం వరకు రాదు, ఇంకా అతను వెహికల్ నడపలేడు. అలాగే ఈ సంక్షేమ పథకాలు కూడా వాళ్ళకి అందుబాటులో ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఉంటుంది. సో ఇటువంటివన్నీ రద్దు చేయటం వల్ల ఒక అంటే ఒక భయాన్ని క్రియేట్ చేయటం వాళ్ళల్లో, ఓహో మాకు వచ్చి సంక్షేమ పథకాలు ఇప్పుడు రైతు రుణమాఫీ అంటారు, రైతు భరోసా అంటారు, తర్వాత అమ్మఒడి అనే పథకాలు ఉంటాయి. ఇటువంటివి కూడా అది ఒక భయాన్ని క్రియేట్ చేసే విధంగా ఉండాలి. కానీ ఆ ఎఫెక్ట్ ఏంటంటే టోటల్ కుటుంబం మీద పడకూడదు. ఒక అంటే వాళ్ళకి చెప్పాలి తల్లిదండ్రులకి, అమ్మా ఇలా చేస్తున్నాడు మీ పిల్లడు, మీరు సరి చేసుకుంటే ఇలాగుంటుంది, లేదంటే నెక్స్ట్ టైం కొంత టైం బాండ్ ప్రోగ్రామ్ ఇచ్చేసి ఒక హండ్రెడ్ డేస్ లోపల కానీ మీరు కానీ ఇలా మాకు అసూరెన్స్ కానీ ఇవ్వకపోతే ఒక అఫిడవిట్ రూపంలో కానీ మీరు కానీ చేయడు, నెక్స్ట్ టైం చేస్తే చేయండి సార్ అని చెప్పి ముందు అవేర్నెస్ క్రియేట్ చేసి తర్వాత ఒక హండ్రెడ్ డేస్ టైం ఇచ్చేసి మొత్తం కట్ చేసేయాలి. పవర్ కానీ, నల్లా కనెక్షన్ కానీ, Aadhaar card, ration card, voter card ఇవన్నీ ఎత్తిపారేసింది అనుకో, కఠినమైనటువంటి నియమ నిబంధనలు పెట్టడం కూడా మంచిదే. కానీ అది చేసేటప్పుడు ఏం చేయాలంటే పర్ఫెక్షన్, ఒక్కవాడు చేసిన తప్పు కుటుంబం అంతా భరాయించాల్సి వస్తుంది. అందువల్ల ఏంటంటే ముందు తల్లిదండ్రుల వరకే అది చేర్చాల. నేను అనే పాయింట్ అది. ఎందుకంటే ఒక హండ్రెడ్ డేస్ టైం ఇవ్వాలి, ఐడెంటిఫైడ్ చేసి పిలిపించి కౌన్సిలింగ్ చేసి ఆ తర్వాత సెకండ్ స్టేజ్లో చేసినప్పుడు టేక్ ఎన్ యాక్షన్ అని మాత్రం చెప్పగలను.
ఈరోజు చూసినట్లయితే మనం ఈ ఈగల్ డైరెక్టర్గా ఎవరైతే రవికృష్ణ గారు బాధ్యతలు స్వీకరించారో ఆయన మంగళగిరి కార్యాలయంలో మాట్లాడారు సార్. పిల్లలకు అంటే ఎవరైతే ఈ డ్రగ్స్ తీసుకుంటున్నారో, సరఫరా చేస్తున్నారో వారిపై తల్లిదండ్రులు కూడా ఫోకస్ చేయాలి అని చెప్పి ఆయన అయితే కీలక వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు బాధ్యత అమ్మది. ఈరోజు ఆయన ఉండొచ్చు, రేపు ఎక్స్ వై జెడ్ అని కాదు. అంటే ఆ డిపార్ట్మెంట్ యొక్క నియమ నిబంధనలకు అనుసరించి ఆయన ప్రవర్తిస్తాడు. కాబట్టి ఆయన నేను అంటుండేది ఏంటంటే మీడియా ద్వారా కానీ, పత్రికల ద్వారా కానీ, సోషల్ మీడియా ద్వారా కానీ, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా కానీ ఆ కఠిన నియమ నిబంధనలన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీకు మన పెద్దలు ఒక మాట చెప్తారమ్మా, తల్లి తొలి గురువు అంటారు, రెండో గురువు తండ్రి, తల్లి తండ్రి తర్వాత స్థానం గురువు. కాబట్టి ఈ మూడు పాయింట్లు మర్చిపోకూడదు ఎవరు కూడా. ముందు తల్లిదండ్రులు అనే వాళ్ళకి చెప్పాలా, తర్వాత పిల్లలు యూనివర్సిటీలో చదువుకుంటున్నా, స్కూళ్ళల్లో చదువుకుంటున్నా, హై స్కూల్ స్థాయి నుంచి సిక్స్త్ క్లాస్ కానించి అన్ని స్కూళ్ళల్లో గురువులకు కూడా బాధ్యత ఉంది. దీని గురించి అన్ని యూనివర్సిటీలు, అన్ని విశ్వవిద్యాలయాలు, టెక్నికల్, నాన్ టెక్నికల్ అన్ని స్కూళ్ళల్లో కూడా ఉపాధ్యాయులను కూడా యాక్టివ్ చేసి మండల ఎడ్యుకేషన్ లెవెల్ ఆఫీసర్ ఉంటారు, తర్వాత డిప్యూటీ అండ్ డిస్టిక్ లెవెల్ ఆఫీసర్లు ఉంటారు. వీళ్ళు కూడా ఒక ఒక సెమినార్లు కండక్ట్ చేసేసి వీటి గురించి విద్యార్థి దశలోనే పిల్లలకి ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల దాటికి దూరంగా ఉంటారు. బాబు ఎవరన్నా మీకు డబ్బులు ఆశ చూపించి ఈ పనులు చేయమంటారు, చెయ్యొద్దు, మంచిని బోధించడం. అందుకని చెప్పాను మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ అంటారు, దాన్ని ఆచార్య దేవో భవ అంటారు. కాబట్టి నేననే పాయింట్లు ఏంటంటే ఇట్లా తల్లిదండ్రులు, ఆ తర్వాత గురు, తర్వాత స్థానం భగవంతుడికి ఇచ్చారు. ఇక్కడ బాగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మొదట స్థానం తల్లికి ఇచ్చారు, రెండో స్థానం తండ్రికి ఇచ్చారు, మూడో స్థానం వచ్చేసి గురువులకి ఇచ్చారు, నాలుగో స్థానం భగవంతుడిది. అందువల్ల ఆలోచన విధానం మంచిదైనప్పుడు ఇటువంటివన్నీ ఈ చట్టంలో ఏముంది, కఠినమైన శిక్షలు ఉన్నాయి, ఈ తప్పు చేస్తే ఇది తప్పు, ఇది మంచి, ఇది చెడు అని చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. అదేవిధంగా తల్లిదండ్రుల మీద కూడా ఉంది. సంఘం చెడిపోతే బాధ్యత, ఒక పిల్లోడు చెడిపోతే ఆ బాధ్యత నేను తల్లిదండ్రులదే తప్పు అని చెప్తాను. ఒక పిల్లోడు బాగుపడినా చెడిపోయటానికి ప్రథమ ముద్దాయిలు తల్లిదండ్రులే. లేదు తర్వాత వాళ్ళ తల్లిదండ్రుల తర్వాత మూడో ముద్దాయి గురువు. అంటే గురువు సక్రమంగా మంచి బోధనలు చెప్పి సన్మార్గంలో శిష్యుడిని నడిపించకపోతే ఆ గురువు కూడా వ్యర్థమేనమాట. ఏదో నాకు నెల వచ్చేళ్ళకి జీతం వస్తుంది కదా, నా జీతం డబ్బులు తీసుకొని నేను పోయి ఇంట్లో పండుకుంటానంటే కుదరదు. గురువుకు కూడా బాధ్యత ఉంది. సంఘంలో ప్రజలందరూ పన్నులు కట్టిన డబ్బు జీతాలుగా తీసుకుంటున్నప్పుడు ప్రజలందరూ ట్యాక్సులు కడితేనే కదమ్మా జీతాలు తీసుకుంటుండేది. కాబట్టి నేననేది ఏంటంటే పబ్లిక్ సర్వెంట్లో ఉన్నటువంటి గురువులది కూడా ప్రధానమైనటువంటి పాత్ర ఉంది. వాళ్ళు కూడా చెప్పాలా, చదువుతో పాటు ఇటువంటి మంచి మాటలు కూడా చట్టాల పట్ల అవగాహన కూడా చెప్పాలా. కాబట్టి నేటి టెక్నికల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఈ చట్టాల పట్ల అవగాహన ఉండదు. కాబట్టి అవగాహన కల్పించాల్సినటువంటి బాధ్యత డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ బాడీ మీద ఉంటుంది, జ్యుడిషియల్ బాడీ మీద ఉంటుంది, ప్రొటెక్షన్ బాడీల మీద ఉంటుంది, ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. కాబట్టి ఈ నిరంతరం ప్రజల్లో చర్చ జరుగుతున్నప్పుడు ప్రజా చైతన్యం అవుద్ది. ఎక్కడన్నా తప్పు జరుగుతున్నప్పుడు టోల్ ఫ్రీ నెంబర్ కూడా గ్రామ గ్రామాన మనం కానీ పెడితే ఫోన్ చేస్తారు ఎవరో ఒకరు, ఫోన్ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఇమీడియట్గా క్యాచ్ పట్టుకోవటానికి కూడా ఉంటుంది.
అవును సార్, టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇచ్చారు సార్.
అందువల్ల ఇప్పుడు రకరకాల టోల్ ఫ్రీ నెంబరు, చైల్డ్ వెల్ఫేర్కి ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది, మనకి అంబులెన్స్కి పోలీస్కి హండ్రెడ్ డైల్ హండ్రెడ్ అంటాం, ఆరోగ్యం బాగలేకపోతే వన్ నాట్ ఎయిట్ అంటాము, రైల్వేలో ఎంక్వైరీ వన్ థర్టీ నైన్ ఉంటుంది. ఇట్లా రకరకాల. ఇప్పుడు చైల్డ్ వెల్ఫేర్ మా అబ్బాయి కూడా అంటాడు, డాడీ ఇప్పుడు నన్ను ర్యాష్గా అంటే నేను చైల్డ్ వెల్ఫేర్కి సార్కి ఫోన్ చేస్తాను అంటాడు. అంటే నాలెడ్జ్ చూడండి, చెప్పాలా. ఈ చాలామంది పిల్లలు ఈ నెంబర్లకు ఫోన్ చేయాలని కూడా తెలియదు. చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ యాక్ట్కి సంబంధించినటువంటి హక్కులు ఏవైతే ఉండాయో ఇది ఇంకా ఇంకోటి ఉందమ్మా, N D P S act nineteen eighty five కూడా యాడ్షన్ చేశారు, మీరు బాగా అర్థం చేసుకోండి. ఇక్కడ ఎన్డీపీఎస్ యాక్ట్ కూడా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ యాక్ట్ కూడా యాడ్ చేశారు. కాబట్టి చాలా కఠినంగా బిల్డప్ చేశారు. ఇంకా కొన్ని సూచనలు సలహాలు కూడా మేధావి వర్గం నుంచి, తల్లిదండ్రుల నుంచి, సో సమాజం నుంచి కూడా ప్రభుత్వం సేకరించాలి. ఈ డాక్యుమెంట్ పెట్టారు, బాగుంది. ఇంకా ఏదన్నా అడిషనల్గా ప్రజల నుంచి కూడా సూచనలు సలహాలు తీసుకొని ఈ డ్రాఫ్ట్ను కూడా ఇంకొంచెం కఠినతరం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ప్రజల నుంచి, మేధావి వర్గాల నుంచి, లాయర్లు, డాక్టర్లు, ఆడిటర్లు, సంఘం నుంచి కూడా, సంఘ సంస్కర్తల నుంచి కూడా కొన్ని సూచనలు సలహాలు తీసుకొని ప్రజాబాహుళ్యంలో విస్తృతంగా చర్చ పెట్టి దీన్ని చట్టబద్ధత చేయాలనేదే నా యొక్క ఆకాంక్ష. ఇది మంచి చట్టం అని మాత్రం నేను చెప్పగలను. సంఘాన్ని సంస్కరించే చట్టం, ఎవరిని వదలొద్దు, చట్టం ముందు అందరూ సమానమే అన్నట్టు రాజకీయ నాయకుడు దొరికి కొడుకు దొరికితే వదిలేసేది, మంత్రుల కొడుకులు దొరికితే వదిలేసేది, ఎవరైనా అమాయకులను బలి చేయటం ఉండకూడదు. నేననేది సామాన్యుడి నుంచి మొదలుకొని రాష్ట్ర గవర్నర్ దాకా ఎవడు చేసినా ఈ తప్పు, మంత్రిమండలి చేసినా, ఎగ్జిక్యూటివ్ బాడీ చేసినా, ఈవెన్ పోలీస్ ఆఫీసర్ పిల్లలు చేసినా కూడా ఒకే విధమైనటువంటి ట్రీట్మెంట్ ఉండి సంఘాన్ని చెడిపోతున్నప్పుడు సంస్కరించాల్సిందేనని బలంగా నేను చెప్పగలను.
రాష్ట్రంలో డ్రగ్స్ ను తరిమి కొట్టేందుకు ఈ ఏర్పాటు చేసిన ఈ ఈగల్ మంచిదేనని చెప్పి సార్ అంటున్నారు. సార్ నమస్తే సార్.
నమస్కారం.